ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలను ప్రభుత్వ రంగంలో తీసుకొస్తే ఈ ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ ఈ పదిహేడు మెడికల్ కళాశాలకు మేము పీ త్రీ పద్ధతుల్లో ప్రైవేటు వాళ్ళకు అప్పగిస్తామని మెడికల్ కళాశాలకి చంద్రబాబు నాయుడు గారు ఓ పక్క, పవన్ కళ్యాణ్ గారు ఓ పక్క, వీళ్ళిద్దరూ సాలని లోకేష్ బాబు గారు ముగ్గురు కలిసి వాళ్ళ పాడిగట్టారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ విద్యార్థులకు, మెడికల్ రంగంలో ఉన్నటువంటి ఈ కళాశాలను పాడిగట్టి ఇవాళ ప్రైవేటు వాళ్ళకు అమ్ముకునేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో జరుగుతుందని సిపిఐ పార్టీగా మేము ఆరోపణ చేస్తున్నాం. గతంలో తీసుకొచ్చినటువంటి మెడికల్ కళాశాలను ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరం అవుతుంటే మదనపల్లి ఎమ్మెల్యే గారు మొన్న ఈ మెడికల్ కళాశాలకు వెళ్లారు. మెడికల్ కళాశాలలో వంకర్లు తిరిగాయి, పిల్లర్లంతా కూడా నాసిరకంగా ఉంది, ఇసుక నాసిరకము, సిమెంట్ నాసిరకం అన్నారు. మేము ఎక్కడా చూడలా, కంకర కూడా నాసిరకం అంట. మరి మీరు చేస్తే మంచి ఇసుక మంచి కంకర వేసి కట్టాల్సి పోయి ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు అప్పగిస్తున్నారు? మదనపల్లి ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి. ఒకటిన్నర సంవత్సరం తర్వాత వీళ్ళ అధిష్టానం ఒక పక్క విద్యని ఒక పక్క వైద్యాన్ని అమ్ముకుంటుంటే సిగ్గు లేకుండా ఇవాళ కాకమ్మ స్టోరీలు మదనపల్లి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. మీకు చేతనైతే ఇదే వేదికగా ఎమ్మెల్యే గారు చెప్పారు కదా, ఈ ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వంలోనే కొనసాగిస్తాం, ఈ ఎమ్మెల్యే గారు ఉన్నంత వరకు ఇది ప్రైవేట్ కాదని చెప్పారు. ఇవాళ మీరే పీ పీ త్రీ పద్ధతిని సమర్థిస్తున్నారు. అంటే మీరు కేవలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఓట్లకు మాత్రమే మీరు కాకమ్మ స్టోరీస్ చెప్తున్నారు తప్ప ఈ మదనపల్లి నియోజకవర్గ ప్రజలు ఎక్కడ కానీ వీళ్ళ హక్కులు కాపాడేటువంటి పరిస్థితి లేదు. ఒకటిన్నర సంవత్సరంలో అక్కడ జరిగినటువంటి అవినీతి ఎమ్మెల్యే గారికి కనిపించలేదా, లేక మీరు కూడా ఏమైనా వాటా తీసుకున్నారని సిపిఐ పార్టీ మేము అడుగుతున్నాం. మీకు ఇప్పటికైనా ఈ ప్రాంతంలో చిత్తశుద్ధి ఉంటే పీ త్రీ పద్ధతిని వ్యతిరేకించండి. మొన్న అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, ఎక్కడ కానీ మెడికల్ కళాశాల గురించి మాట్లాడాల, మెడికల్ కళాశాలలో అవినీతి జరిగిందంట, అవినీతి జరిగిందంటే విచారణ పెట్టండి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం తప్పు చేసింటే చట్టరీత్యా మీరు చర్యలు తీసుకోండి. కమ్యూనిస్టు పార్టీ వ్యతిరేకం కాదు, కానీ మీరు కాకమ్మ స్టోరీలు చెప్పి మీరు కార్పొరేట్ వ్యవస్థలకు లేదంటే మీ క్యాబినెట్ లో ఉన్నటువంటి మంత్రులకు కళాశాలలు అమ్ముకోవాలని చూస్తే ప్రజా పోరాటాన్ని కమ్యూనిస్టు పార్టీ నడుపుతుందని మదనపల్లి వేదికగానే ప్రారంభమవుతుంది. మదనపల్లి ఎమ్మెల్యే గారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
పార్టీ కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలన్నింటినీ కూడా ట్రిపుల్ పి సిస్టమ్ పెట్టి ప్రైవేటీకరణ చేయడానికి పూనుకుంటా ఉన్నది. గత ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ఐదు మెడికల్ కాలేజీలు ఓసారి, మరొక ఐదు మెడికల్ కాలేజీలు మరొకసారి, మరొక ఏడు మెడికల్ కాలేజీలు మరొకసారి క్రమ పద్ధతుల్లో ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీ తీసుకొని వచ్చి ఆ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఆ ప్రభుత్వం కూడా G O number one nought two one nought eight అనేటువంటి జీవోలు తీసుకొని వచ్చి యాభై శాతం సీట్లను సెల్ఫ్ ఫైనాన్స్ కింద అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తే నాడు లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర పెట్టి ఈ ప్రభుత్వం మెడికల్ విద్యా రంగాన్ని కోట్ల రూపాయలకు కార్పొరేట్ శక్తులకు అమ్ముకుంటా ఉంది, మనం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఈ సిస్టాన్ని రద్దు చేసి ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ అధికారం వచ్చి పద్దెనిమిది మాసాలు గడుస్తా ఉన్నా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలను మేము నిర్వహించడానికి మాకు శక్తి లేదు, డబ్బులు లేదు. మేము వీటన్నిటి కూడా ట్రిపుల్ పి సిస్టమ్ లో, ఫోర్ పి సిస్టమ్ లో వీటన్నిటి కూడా ప్రైవేట్ వ్యక్తులకు, కార్పొరేట్ వ్యక్తులకు అప్పగిస్తామని చెప్పేసి వంద రూపాయలకు ఒక ఎకరం చొప్పున కేటాయించి అరవై సంవత్సరాలకు ప్రభుత్వ కళాశాలలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీల యొక్క స్థలాలను ఈరోజు వ్యాపారం చేసుకోమని చెప్పి కార్పొరేట్ శక్తులకు అప్పగించడం ఇంతకంటే దుర్మార్గకరమైనటువంటి చర్య మరొకటి లేదు. ప్రభుత్వం ఎనిమిది వేల కోట్ల రూపాయలు మీ దగ్గర డబ్బులు ఖర్చు పెట్టడానికి లేదా రెండు వేల మెడికల్ కాలేజీల సీట్లు ఈరోజు ఎస్సీలు గాని, ఎస్టీలు గాని, బీసీలు గాని, మైనారిటీలు గాని, అగ్రవర్ణ పేదలు గాని ఈరోజు ఆ మెడికల్ కాలేజీల సీట్లు ప్రైవేటీకరణ అయిపోయి వందకు వంద శాతం డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తే డబ్బుతో డిగ్రీలు కొన్నటువంటి డాక్టర్లు రేపు పొద్దున సూదిపోట్లు జనులను స్వర్గానికి పంపేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతారు. కోటి కోటి యాభై లక్షలు, రెండు కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీలో సీటు కొనుగోలు చేసినటువంటి ఆ వ్యక్తి బయటికి మార్కెట్లోకి వస్తే దానికి వడ్డీ, మారు వడ్డీ, చక్కెర వడ్డీలు వసూలు చేస్తారు తప్ప సేవా గుణం ఏ రంగంలో కూడా లేకుండా పోతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారంటే ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ అంటే చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి ఆ యొక్క విధానాన్ని సార్థకత చేసుకున్నటువంటి నేపథ్యంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ, అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తా ఉంది. ఎస్సీల హక్కులు, ఎస్టీల హక్కులు, బీసీల హక్కులు, రాజ్యాంగం ఇచ్చినటువంటి చదువుకున్నటువంటి హక్కులు ఈరోజు డబ్బులు పెట్టి కొనుగోలు చేయాలనేటువంటి విధానాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలను పీపీపీ అంటే ఈరోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ అది పీపీపీ కాదు, నాలుగు సీలు కార్పొరేటైజేషన్, కమర్షియలైజేషన్, కమ్యూనలైజేషన్, సెంట్రలైజేషన్ పేరుతో మొత్తం విద్యా వ్యవస్థను టోకున వేలం వేసి డబ్బు సంచుల కట్టలతో పోటీ పడేటి వాళ్లకు విద్యను అమ్మకానికి చంద్రబాబు నాయుడు గారు త్రాసులో పెట్టి అమ్మకానికి పెట్టాడు. కాబట్టి ప్రజలంతా కూడా మేల్కొనకపోతే చంద్రబాబు నాయుడు గారు మొత్తం రాష్ట్రాన్ని కూడా అమ్మకానికి పెడతారు. మరి ఆ త్రిపుల్ పి సిస్టమ్ ఎందుకు అమరావతిలో ఎందుకు తీసుకొని రావడలేదు? మరి అమరావతి రాజధానిలో కూడా ఆ విధానం తీసుకొని రమ్మని చెప్పేసి మేము కోరుతాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ విద్యా రంగాన్ని ఆదాని, బదాని లాంటి కార్పొరేట్ వ్యక్తులకు అప్పగించడానికి చేతులెత్తి మొత్తం విద్యనంతా అమ్మకానికి పెట్టిన నేపథ్యంలో దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, విద్యార్థులు అందరూ కూడా ఐక్యమై పోరాటంలోకి రావాలని చెప్పి సిపిఐగా పిలుపునిస్తా ఉన్నాం.